Hi friends, welcome back my channel Rythu Vedika. Telangana ప్రభుత్వం చేపట్టిన rythu bharosa పథకం ఈ నెల 26వ తేదీన రైతుల యొక్క ఖాతాలో ఎకరాకు 6,000 రూపాయలు జమ చేయడం జరిగింది. ఇందుకు గాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 82,000 కోట్ల నిధులు విడుదల చేయడం జరిగింది. తెలంగాణలో సర్వే చేసిన భూ వివరాలు, వ్యవసాయానికి సంబంధించిన భూమి 1,49,00,000 ఎకరాలు సాగులో ఉన్నట్టు తెలిసింది. అయితే కొందరు రైతులు తమ యొక్క సాగు చేస్తున్న భూమికి rythu bharosa పథకం సంబంధించిన డబ్బులు పడలేదని ఆవేదన వ్యక్తం చేశారు. దేనికి గాను తెలంగాణ ప్రభుత్వం ఆలోచించి రైతులకు ఇబ్బంది కలగకుండా rythu bharosa పథకం వర్తించేలా మరోసారి సర్వే జరిపించడం జరుగుతుంది. ఈ సర్వేలో AEO అధికారి మరియు MRO అధికారి సమగ్ర సర్వే చేపట్టి రైతు చేస్తున్న భూమి వ్యవసాయానికి యోగ్యంగా ఉందా లేదా అని తెలుసుకుంటారు. దీని వలన వ్యవసాయానికి సంబంధించిన భూమి అయితే మరోసారి రైతు వద్ద నుండి దరఖాస్తు స్వీకరించి ఆన్లైన్లో చేర్చడం జరుగుతుంది. దీని ద్వారా వచ్చే రెండో విడతలో మొదటి విడతగా గాను కలిపి ఒకేసారి మొత్తం చెల్లించడం జరుగుతుంది. ఇట్టి విషయంలో రైతులు ఎలాంటి ఇబ్బంది ఎదుర్కోకుండా చర్యలు చేపట్టి వారు సాగు చేస్తున్న భూమికి rythu bharosa వర్తింపజేసేలా చర్యలు తీసుకుంటుంది. ఇలాంటి సరికొత్త విషయాలను తెలుసుకుంటకు మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.